అందరికీ నమస్తే అండి. నేను ఎక్స్పెక్ట్ చేశా, మనం ముందు నుంచి అనుకునేది Google data center గురించి, దాని గురించి మాట్లాడుతూ ఇప్పుడు క్రెడిట్ దుబ్బేత్తానికి వచ్చేసాడండి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ Google data center నా వల్లే వచ్చిందంటాడు. నేను గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదానీ డేటా సెంటర్కి పర్మిషన్ ఇచ్చాను, జీవో కూడా జారీ చేసాము భూమి కేటాయిస్తూ. అప్పుడు వాళ్ళు పెట్టింది అదానీ డేటా సెంటరే కొనసాగింపు, ఇది గూగుల్ డేటా సెంటర్ కాదు అంటాడు. ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కనుక అది అదానీ డేటా సెంటర్ అవుద్ది, కానీ గూగుల్ డేటా సెంటర్ ఎందుకు అవుద్ది? మాట్లాడదాం ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో పూర్తిగా వినిపిస్తా, వినిపించిన తర్వాత అప్పుడు మాట్లాడదాం.
రాదు. దాని అంకురార్పణ అనేది వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్. నేను మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా.
సరే చెప్పు.
ఈ సబ్సీ కేబుల్ అనేది డేటాను తీసుకురాకపోతే అసలు
కొద్దిగా ల్యాగ్ ఉంటుంది, అన్న స్లోగా మాట్లాడతాడు. ఎందుకంటే ప్రిపేర్ అయ్యి మాట్లాడింది కదా, మాట్లాడాలి. ఏం మాట్లాడాలి అన్న ప్రిపేర్ అయ్యి మాట్లాడాలి కాబట్టి ఏంటంటే ఆచితూచి మాట్లాడతాడు. కొద్దిగా లేట్ అయినా సరే ఆచితూచి మాట్లాడతాడు. కొద్దిగా ల్యాగ్ ఉంటుంది, ఓపిక్గా వినండి. 2 నిమిషాలు ఉంది, 2 నిమిషాలు కూడా ఎక్కడ డిస్టర్బ్ చేయను. మొత్తం పూర్తిగా వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఏ డేటా సెంటర్ రాదు. దాని అంకురార్పణ జరగకపోతే అసలు ఏ డేటా వచ్చే అవకాశము లేదు.
కొంపతీసి వద్దులే.
Adani data center foundation stone వేయకపోయిందంటే మే 3, 2023 ఆయనకు అలాట్మెంట్ చేసింది 2020 నవంబర్, కోవిడ్ టైంలో.
ఓకే.
కోవిడ్ అయిపోయిన వెంటనే మే 3, 2023లో ఆయన ఏకంగా ఫౌండేషన్ స్టోన్ కూడా వేసినాడు. ఈ రెండు very very important points.
Okay.
దీని వెనుక ysrcp ప్రభుత్వం చేసిన కృషి, అదానీ చేసిన కృషి, మరీ ముఖ్యంగా అదానీ చేసిన కృషి అని చెప్పాలి,
ఓకే. సింగపూర్ ప్రభుత్వం కూడా చెప్పు.
కేంద్ర ప్రభుత్వం చేసిన కృషి, సింగపూర్ గవర్నమెంట్ చేసిన కృషి,
నాకు తెలుసు.
వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు దాని కొనసాగింపులో భాగంగా ఈరోజు గూగుల్ రావడం జరిగింది.
ఓకే.
ysrcp ప్రభుత్వం వచ్చిన, ysrcp తీసుకొచ్చిన, వేసిన ఆ రోజు వేసిన సీడే ఈరోజు ఈ డేటా సెంటర్ కొనసాగింపే.
బాబా బాబాయ్.
అదానీ పెట్టే ఈ కొత్త ప్రాజెక్ట్ ఏదైతే 1000 మెగావాట్ల కొత్త ప్రాజెక్టు, ఇంతకు ముందు అదానీ పెట్టిన 300 మెగావాట్ల ప్రాజెక్టు గూగుల్ పెట్టే అని చెప్పి చెప్తా ఉండా ఈ 1000 మెగావాట్ల ప్రాజెక్టు ఇంతకు ముందు అదానీ పెట్టిన 300 మెగావాట్ల డేటా సెంటర్ కొనసాగింపే, ప్రాజెక్టు విస్తరణే.
ఓ ఐడియా అయ్యి బాబోయ్, ఇప్పుడు ఇంతకీ అది గూగుల్ డేటా సెంటర్ కాదు, ఆదాని డేటా సెంటర్ అంటాం అంతేనా? దాని క్రెడిట్ మొత్తం నువ్వు దెబ్బేస్తా ఉంటావు అంతేనా? సరే పోనీ, ఎలాగైనా పర్వాలేదు, ఒప్పుకున్నారు కదా. గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల రాష్ట్రానికి మేలు జరుగుద్దని చెప్పేసి నువ్వు ఒప్పుకున్నావు కదా, ఎందుకు దిక్కుమాల లాజిక్లని అడుగుతున్నా. నిన్న మొన్నటి దాకా మన నాయకులు, మన సాక్షి డిబేట్లో, మన పేటీఎం కార్యకర్తలు, మన మేధావుల చేత ఏమని మాట్లాడిపించారు? గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉపయోగం లేదు, ఉపాధి రాదు, ఉద్యోగాలు రావు, 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నారు, అసలు మన రాష్ట్రానికి అవసరం లేదని చెప్పేసి అని మాట్లాడిపించిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా 10 మంది తుపుక్కు నూసేస్తున్నారని చెప్పేసి ఇవాళ ప్లేట్ ఫిరాయించేసి అది గూగుల్ డేటా సెంటర్ కాదు, ఆదాని డేటా సెంటరు, గతంలో మా హయాంలో వచ్చిన ఆదాని డేటా సెంటర్ ఏదైతే ఉందో దానికి కొనసాగింపు విస్తీర్ణం చేశారని మాట్లాడుతున్నారు. సిగ్గనిపించట్లా అసలు? కాదు, అసలు చీము నెత్తురు సిగ్గు శరం అలాంటివి ఏం లేవు కదా మనకి, వదిలేసాం ఎప్పుడో దశాబ్దాల కాలం కిందటే అవన్నీ వదిలేసాంగా. ఇవాళకే మన సాక్షిలో మాట్లాడుతున్నారు కదా, మన సాక్షి టీవీలో కూర్చొని నీ సొంత పత్రిక టీవీ, నీ సొంత ఛానల్ అన్న దాంట్లో కూర్చొని వాళ్ళకి కూడా గూగుల్ డేటా సెంటర్ పని విషయం కక్కుతున్నారు కదా, ఇక్కడికి వచ్చి క్రెడిట్ దుబ్బేస్తావా? మరి నిన్న మొన్నటి దాకా మురిగిన మన పేటీఎం కుక్కల పరిస్థితి ఏంటి పాపం, ఏమైపోవాలి వాళ్ళంతా కూడా? మీరు ఇచ్చిన స్క్రిప్టే కదా. వీళ్ళ నాయకులకి ఒక స్క్రిప్ట్ ఇస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఒక స్క్రిప్ట్ మాట్లాడతాడు. ఫస్ట్ మీరు ఒక మాట మీద ఉండండి, గూగుల్ డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి ఉపయోగం అని మా వాదన, ప్రభుత్వ వాదన. ఆ వాదనకు మీరు అంగీకరిస్తారా అంగీకరించరా? అంగీకరించాల్సిందే. ఇప్పుడు నువ్వు క్రెడిట్ దొబ్బేస్తాను చూడమాకన్నా, నీ హయాంలో ఏం తీసుకొచ్చావో, ఏ మేరకు పరిశ్రమ తీసుకొచ్చావో మాకు తెలుసు, మేము చూసాం. ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి చేపల కొట్లు పెట్టావు అంతే. చేపల కొట్లు ఎట్టి ప్రారంభోత్సవంలో పులివెందులోనే ఎక్కడో ఒక సభ పెట్టుకొని ఆ సభలో మాట్లాడుతూ చాలా ప్రౌడ్గా గొప్పగా నీకు నువ్వు పొంగిపోతూ ఉప్పొంగిపోతూ ప్రజలను చూసి ఆనంద బాష్పాలతోటి, అంటే తడిచిన కళ్ళతో వాళ్ళ ముఖాలంక చూస్తూ పులివెందులకి చేపల కొట్లు తీసుకురావడం, రొయ్యల కొట్లు తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. అసలు నా జన్మలో ఎప్పుడు మీరు మీ బతుకులు ఎట్టుకొని చేపలు రొయ్యలు చూస్తారని చెప్పేసి నేను అనుకోలేదు. నేను ముఖ్యమంత్రిగా ఉండగా తీసుకురాగలిగానని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకున్నాం అన్న. సిగ్గనిపించింది మాకు నిజంగా.
ఏంటి మనిషి ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ముఖ్యమంత్రిగా ఉండి చేపలో పీతలో రొయ్యలని మాట్లాడతాడేంటి? అంటే ఇప్పటి వరకు రాయలసీమ ప్రజలు ఎప్పుడు కూడా చేప వంక పీత వంక రొయ్య వంక చూడలేదా? అసలు ఎలా ఉంటాయో కూడా తెలియదు, అంత ప్రౌడ్గా చెప్పుకుంటున్నాడు ఏంట్రా బాబు అని చెప్పేసి అని మొత్తం అందరూ నవ్వుకున్నామన్న, బాబు ఇతను ముఖ్యమంత్రి అని చెప్పేసి అని. రైట్, ఓకే అయిపోయింది, ఏదో దరిద్రం చేసేవు, అది పక్కన పెట్టేసి మంత్రిగా ఎవరిని చేసావు? IT మంత్రి. సరే, అంతకుముందు మంత్రి గారు చనిపోయారు, ఆయన గురించి మనం మాట్లాడుకోకూడదు, లేని వ్యక్తి పక్కన పెట్టేసేయండి. మగుడువాడు అమర్నాథం తీసుకొచ్చాడు, మంత్రిని చేసాడు. ఇది ఇంకా మేధావితనమాట. కోళ్ళు పట్టుకుని వాడిని తీసుకొచ్చి మంత్రిని చేసాడు. ఆడికి వచ్చింది ఒకటే, పాత సామెతలు చెప్పమంటే చెప్తాడు సామెతలు, పాత సామెతలు చెప్పమంటే అవి చెప్తాడు బ్రహ్మాండంగా. పొల్లీకిలేసి నవ్వమంటే నవ్వుతాడు, కోళ్ళు గురించి చెప్పమంటే కోళ్ళు గురించి చెప్తాడు, అలాగే మాట్లాడేసాడు. పరిశ్రమల సంగతి ఏంటి అని చెప్పేసి హైదరాబాదులో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు చెప్పిన సమాధానం ఏంట్రా అంటే, కోడి కోడిని పెట్టలేదు, కోడి కోడి గుడ్డు మాత్రమే పెట్టగలుగుతుంది, చాలా తేడా ఉంది. ఇప్పుడు మేము గుడ్డు మాత్రమే పెట్టగలిగాం, దాన్ని పొదగాలి, అది పిల్ల అవ్వాలి, తల్లి అవ్వాలి, తల్లి అయిన తర్వాత ఇంకో 10 గుడ్లు పెట్టాలి, ఇలాంటి కవులను చెప్పుకొచ్చాడు. telugu రెండు రాష్ట్రాలే కాకుండా దేశం మొత్తం నవ్వుకుంది. ఎక్కడ లేని జోకర్కాళ్ళు అందరూ కూడా అక్కడే ఉన్నారా బాబు, అరే పరిశ్రమల గురించి అడిగితే కోడి కోడిగుడ్డు అని మాట్లాడుతున్నాడా అని చెప్పేసి అందరూ నవ్వుకున్నారు, మేము కూడా నవ్వుకున్నాం. అయిపోయింది, సరే నాకు అది కూడా అయిపోయింది. తర్వాత దావోస్ వెళ్ళాల, ఒక సంవత్సరం వెళ్ళారు మీరు మీ హయాంలోనే, నువ్వు కూడా వెళ్ళావు ఆ రోజున. మన స్టాల్లో మనం ఇలా అడ్డంగా సీట్లు పెట్టేసుకొని మనం ఎలా కూర్చోను, అంతా అయిపోయింది. సరే పక్కన పెట్టి ఒక్క పరిశ్రమ కూడా రాలా, మన హిస్టరీ అలాంటిది, మన చరిత్ర అన్న. సరే అది పక్కన పెట్టేసి వెళ్ళాడు వచ్చాడు అయిపోయింది. తర్వాత సంవత్సరం పోలేదు, వెళ్ళలేదు అని చెప్పేసి అని అందరూ అడుగుతున్నారని చెప్పేసి అని వైజాగ్లో సమ్మిట్ పెట్టాడు. ఏం తీసుకొచ్చారయ్యా? 13 లక్షల కోట్ల రూపాయలు అన్నారు, ఏమైంది? అది పోయే, అది ఏదో మన పేటీఎం కార్యకర్తలు సూటు బూటు వేసారు, పెట్టారు, అయిపోయింది. మధ్యాహ్నం భోజనాలు కొట్టేసుకున్నారు, అదొక క్లోజ్ అక్కడితో అయిపోయింది. దాన్ని ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అని అసెంబ్లీ సమావేశాల్లో ఆ గుడివాడ అమర్నాథ్ చేత ఏమని మాట్లాడిపించారు? ఇలా క్రిటిసైజ్ చేయడం అన్నమాట, ఎక్కిరించడం. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అప్పుడు ప్రభుత్వం అని చెప్పేసి అని 2016, 17, 18 అని చెప్పేసానో, లేదా 15, 16, 17 అని చెప్పేసానో అప్పట్లో వచ్చిన పరిశ్రమలు అని చెప్పేసి ఆడి చేత ఆడు అంటున్నాను చెప్పేసి ఏమనుకోమాకండి. బొబ్బట్లు, మామిడి తాండ్రే, పీచు మిఠాయా, తర్వాత ఇంకోటి ఏదో కానీ చెప్పుకొచ్చాడు, బెల్లి చెప్పుకొచ్చాడు, రేగుడి అలాంటివన్నీ చెప్పుకొచ్చాడు. కంపెనీ పేర్లు. ప్రభుత్వానికి ఒక పాలసీ ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. ఎవడ పడితే ఆడికి వెళ్ళి నేను నాకు స్థలం ఇవ్వాలంటే ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకో. మనం జస్ట్ ఒక సిమ్ కార్డు తీసుకోవాలంటేనే నీ ఆధార్ కార్డు ఇవ్వాలి, అక్కడ ఇవ్వాలా వద్దా? అలాంటిది ఒక ప్రభుత్వం ఒక పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకుంటున్నామంటే కనీసం ఒక పాలసీ ప్రకారం కొన్ని పద్ధతులు, కొన్ని రూల్స్, ఆ కంపెనీకి ఉండాల్సిన పరిమితులు ఏంటి, ఉండాల్సిన అర్హతలు ఏంటి, ఇవేమి చూడరా, ఇవేమి ఉండవా? ఆడికి ఆ విషయం తెలియదు. ఆడికి పేపర్ మీద రాసిస్తే చదివేశాడు అసెంబ్లీలో.
నీకు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? బొబ్బట్లు అప్పడాలని చదువుతున్నావు. కనీసం ప్రభుత్వాలకు కొన్ని పాలసీలు ఉంటాయి, కంపెనీలకు కొన్ని అర్హతలు ఉండాలి. వాటిని ఆధారంగా చేసుకునే కదా ఒప్పందాలు చేసుకుంటుంటే దానికి సమాధానం లేదు. ఇవాళ నువ్వు వచ్చి నిన్న మొన్నటిదాకా గూగుల్ డేటా సెంటర్ పైన విష ప్రచారం భయంకరంగా చేశారు, ఇవాళకి చేస్తున్నారు మన మేధావులు కొంతమంది. ఇవాళ వచ్చి క్రెడిట్ దొబ్బేస్తున్నాడండి, నా హయాంలో వచ్చింది నేనే తీసుకొచ్చానని చెప్పేసి అని. అన్న వద్దు, ఒక పక్కన విష ప్రచారం చేస్తే అది ఒకవేళ సక్సెస్ అయ్యి ఉంటే కనుక ఇలా మాట్లాడేవాడు కాదు, వేరే రకంగా మాట్లాడేవాడు. వీళ్ళు చేసిన విష ప్రచారం సక్సెస్ అవ్వాలా, 10 మంది ముఖం మీద దూసేస్తున్నారు, దెబ్బకు ప్లేట్ ఫిరాయించేసాడు, నేనే తీసుకొచ్చేసాను, ఇప్పుడు క్రెడిట్ మొత్తం నాకే ఇవ్వాలి. ఇక్కడ మెయిన్ క్రెడిట్ ఇంపార్టెంట్ కాదన్న, రాష్ట్రం డెవలప్మెంట్ ఇంపార్టెంట్. అది నువ్వు తీసుకొచ్చావా, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారా, లోకేష్ గారు తీసుకొచ్చారా అనేది జనానికి తెలుసు. మన హయాంలో ఏ పరిశ్రమలు వచ్చినాయి, మనం వేటి గురించి ప్రస్తావించాం, వేటి గురించి డిస్కస్ చేసాం అనేది జనానికి తెలుసు. ఇక్కడికి వచ్చి నువ్వు మళ్ళీ ప్రత్యేకించి క్రెడిట్ దొబ్బేయాల్సిన అవసరం లేదు. అయినా ఒకవేళ అది నువ్వు చెప్పినట్టు అది ఆదాని డేటా సెంటర్ అయితే గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి ఎందుకంటారు? ఆదాని డేటా సెంటర్ అని అంటారు కదా. అన్న చిన్న చిన్న లాజిక్లు మర్చిపోకన్నా. అనవసరంగా నువ్వు క్రెడిట్ దొబ్బేయాలనే తాపత్రయంలో జోకర్ అయిపోతున్నావు అంతే. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి క్రెడిట్ దొబ్బేసే పనులు పెట్టుకోవద్దన్న. నీ హయాంలో నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమలు జీరో. నువ్వు గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చేసానంటే ఎవడో నమ్మడో. దయచేసి ఇంక ఈ కబుర్లు చెప్పడం మానేస్తే బాగుంటుంది అన్న, అది గుర్తుపెట్టుకో బాగా.